Hello friends, welcome to my channel Karthik Telugu news. Friends, ఇవాళ ఏపీలో రిజిస్ట్రేషన్ల గురించి ఒక ఇంపార్టెంట్ update news అయితే రావడం జరిగింది. దీని గురించి మరిన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పేదలు, మధ్యతరగతి వర్గాలకు పండగ పూట శుభవార్తను అందించింది. పేదలు, మధ్యతరగతి వర్గాలకు ఇళ్ల నిర్మాణాన్ని సులభతరం చేయడానికి కీలక నిర్ణయం తీసుకుంది. యాభై చదరపు గజాల వరకు స్థలంలో గ్రౌండ్ ఫ్లోర్ లేదా గ్రౌండ్ ప్లస్ ఒక అంతస్తుల నివాస భవనాల నిర్మాణానికి ప్రత్యేక అనుమతి అవసరం లేదని ప్రభుత్వం ప్రకటించింది. అలాగే ఇంటి నిర్మాణ రిజిస్ట్రేషన్ ఫీజు కేవలం వంద రూపాయలు మాత్రమే వసూలు చేయాలని నిర్ణయించింది. ఈ మేరకు అధికారులకు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. గతంలో ఇది మూడు వేల రూపాయల వరకు ఉండేది. తాజా ఉత్తర్వులతో నగరపాలక సంస్థలు, నగర పంచాయతీల్లో పేద మధ్యతరగతి వర్గాల ఇళ్ల నిర్మాణానికి సంబంధించి వంద రూపాయలు మాత్రమే వసూలు చేయనున్నారు. ఈ విధానం పేద మధ్యతరగతి వర్గాలకు తక్కువ ఖర్చుతో ఇళ్ల నిర్మాణాన్ని ప్రారంభించడానికి అవకాశాన్ని కల్పిస్తుంది. ఇక అలాగే యాభై చదరపు గజాల లోపు ఇళ్ల నిర్మాణానికి మినహాయింపు ఉంటుంది. ఇలాంటి నిర్మాణాలకు ఎటువంటి ధృవీకరణ అవసరం లేదు. ఇళ్ల నిర్మాణానికి సంబంధించిన ఇతర ఛార్జీలను కూడా ప్రభుత్వం నిర్ధారించింది. అరవై చదరపు గజాల స్థలం ఉన్న యాభై గజాలు ఉపయోగిస్తే రూల్స్ వర్తించవు. సో ఫ్రెండ్స్, ఇది update news. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి వీలైతే ఛానల్కు లైక్ అయితే చేయండి. Thank you friends, thanks for watching this video.